నేను తోడేటి రత్నయ్య, ప్రస్తుతం భూపాలపట్నం గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను గతంలో భూపాలపట్నం గ్రామం మొట్టమొదటి ఎంపీటీసీగా పనిచేసినాను. అటు సమయంలో గ్రామాభివృద్ధికి నా వంతు కృషి చేసిన గ్రామం లోపల యాదవ కులానికి సంబంధించిన వాటుకు తాగునీటి సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా హనుమాన్ టెంపుల్ నిర్మాణానికి సహకరించడం జరిగింది. రైతులకు వ్యవసాయ భూములకు వెళ్ళడానికి దారి లేకపోగా దారి నిర్మించి ఇవ్వడం జరిగింది. ముదిరాజు కులస్తులకు పెద్దమ్మ దేవాలయంకు బేస్మెంట్ నిర్మాణం చేపట్టడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో కూడా పేదవారికి ఇళ్ల స్థలాలు, ఇల్లు ఇప్పించడం జరిగింది. గతం నుండి నేను ప్రజాసేవలోనే ఉన్నాను. ఈ మధ్య ప్రస్తుతం ప్రభుత్వం ఇచ్చిన రిజర్వేషన్ కారణంగా నేను రెండవసారి సర్పంచ్ పదవికి పోటీ చేస్తున్నాను. గ్రామాభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తూ, గ్రామంలో ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు మెరుగుపరచడంలో కూడా నా వంతు పాత్ర పోషిస్తాను. ముఖ్యంగా యాదవ్ కులానికి సంబంధించి కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయడం, పోచమ్మ దేవాలయంకు, అదేవిధంగా హనుమాన్ దేవాలయంకు ప్రహరీ నిర్మాణం చేపట్టడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. మరియు గౌడ సంఘానికి సంబంధించి వారికి ఉన్నటువంటి స్థలం చుట్టూ ప్రహరీ నిర్మాణం చేయడం జరుగుతుంది జరుగుతుంది. ముదిరాజు కులస్తులకు ఉన్నటువంటి పెద్దమ్మ దేవాలయం ఆవరణంలో చేయవలసిన పనులు చే- చేయడానికి హామీ ఇస్తున్నాను. విశ్వబ్రహ్మణకు సంబంధించి కమ్యూనిటీ హాల్ లేనందున వారికి కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాలనే సంకల్పంతో ఉన్నాను. అవి- మరియు రజకుల అభివృద్ధి కూడా కృషి చేస్తాను. గ్రామంలో ఉన్న వివిధ సామాజిక వర్గాల అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. గత- అనేక సందర్భాల్లో ప్రజల విషయంలో స్వచ్ఛందంగా పనిచేస్తూ ఇంతవరకు కొనసాగుతున్నాను. గ్రామంలో ఎలాంటి తప్పుడు సా- స- ఆలోచనలు లేకుండా నిజాయితీగా పనిచేస్తున్న నాకు గ్రామాభివృద్ధికి చేసేందుకు వీలుగా ఒక్క అవకాశం కల్పించి ఓటు వేయాల్సిందిగా, బ్యాటు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని, గ్రామాభివృద్ధికి నేను సేవ చేసే విధంగా నాకు అవకాశం కల్పించాలని, ప్రస్తుతం నేను ఎలాంటి ఇతర వ్యాపకాలు లేకుండా కేవలం ప్రజాసేవలోనే ఉన్నాం కాబట్టి ప్రజలందరూ మద్దతు ఇచ్చి మీ సేవ చేసే భాగ్యం నాకు కల్పించాలని సవినయంగా ప్రార్థిస్తున్నాను. గ్రామ ప్రజలకు విజ్ఞప్తి ఏమనగా, ప్రస్తుతం నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నందున మీ యొక్క అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుపై వేసి అది అత్యధిక మెజారిటీతో గెలిపించి మీ సేవ చేసే భాగ్యం నాకు కలిగించాలని ప్రార్థిస్తున్నాను.